ఏ చెట్టుకు లేని ప్రత్యేక స్థానం ఒక్క పారిజాతం చెట్టుకు మాత్రమే ఉందని చెబుతారు ఎందుకంటే పారిజాతం చెట్టును దేవతా వృక్షంగా భావిస్తారు ఈ పురాతనమైన పారిజాతం చెట్టుకు పురాణ గాథలు పురాణ కథనం ప్రకారం క్షీర సాగర మథనంలో పాల సముద్రం నుండి వచ్చిన వస్తువులలో పారిజాతం చెట్టు ఒకటి సాధారణంగా క్రిందపడిన పువ్వులను మనం దేవుని పూజకు వినియోగించం అయితే పారిజాతం దీనికి మినహాయింపు ఈ చెట్టు నుండి ఎట్టి పరిస్థితిలో పువ్వులను కోయకూడదు ఇవి రాత్రి సమయాల్లో వికసించి తెల్లవారేసరికి భూమిపై పడి ఉంటాయి ఇలా రాలిపడిన పువ్వులను చాలా శ్రద్ధతో సేకరించి పూజకు వినియోగిస్తారు అయితే ఈ పువ్వులను ఎవ్వరు ఇచ్చినా తీసుకోకూడదట అలా తీసుకుంటే పువ్వులు ఇచ్చిన వారికే పుణ్యం దక్కుతుందని మన పెద్దల నమ్మకం ఒక సందర్భంలో నారద మహర్షి పారిజాత పువ్వులను శ్రీకృష్ణుని